ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, డియర్ ఫ్రెండ్స్, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఇది నా ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ పనిపాటల్లో, మీ యొక్క రాకపోకల్లో, వాహనాలలో, మీ బలహీనతల్లో దేవుడు ఈ దినమంతా మీతో ఉండి, ఆయన తోడుగా ఉండి మీకు అన్ని విధాలుగా ఆశ్రయముగా నిలుచునుగాక. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ దినాలలో అనేక మంది కంటతడి చేత నిద్ర పట్టని పరిస్థితుల్లో, వేదనలతో, కుటుంబాలలో నిరాశలతో, నిస్పృహలతో, నిరుద్యోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో, భార్య భర్త మధ్యల మధ్య ఉన్నటువంటి సమస్యల మధ్య, పిల్లలతో, స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో ఉన్నటువంటి కలహముల చేత బాధపడే ప్రతి బిడ్డలందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు తోడుగా ఉండే తండ్రి, నమ్మదగిన దేవుడు, సృష్టికర్త, నిన్ను పుట్టించి పోషించి లోకానికి పంపించిన దేవుడు, నీతో ఎల్లప్పుడూ సదాకాలము ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మనతో ఉంటున్నాడు గనక మనం ఈ లోకంలో భయపడని అవసరం లేదు, దిగులు పడని అవసరం లేదు, చింతించని అవసరం లేదు. కాబట్టి మీ చింత యావత్తు నా పైన వేయమన్నాడు. కాబట్టి ఈరోజు పుట్టించిన దేవుడు, పోషించే దేవుడు నీరు పోయకుండా మానతడా అనేటువంటి ఒక సామెత ఉంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీరంతా నిబ్బరమైనటువంటి మనసుతో ఈ దినాలలో ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యములోను, ప్రార్థనలోను, భక్తిలోను, పరిశుద్ధతలోను, అందరి ఎడల ప్రేమ కలిగి ఉండడంలో దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనముతో ఉండాలని మన ప్రభు దేవుని యొక్క చిత్తం కనుక మనందరము ఆయనకు లోబడి ఉందముగాక. ప్రార్థన చేసుకుందామా? మా పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధము. వింటున్న ప్రతి బిడ్డలు, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరినీ దీవించండి. కంటతడి చేత, నిరాశల చేత, నిస్పృహల చేత బాధపడే బిడ్డలందరి, విధవరాండ్రు, దిక్కులేని బిడ్డలు, నైనా మా స్వామి బలహీనతలు కలిగినటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ, నీ దయగలిగిన హస్తముని బిడ్డలపైన ఉంచి సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తూ, ఇది నా ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ నింపినందులకు మా స్వామిని బిడ్డలేక మా స్వామి కష్టార్జితాన్ని, పనిపాట్లను, వ్యాపారాలు, బిజినెస్లు అన్నిటిని మీరు దీవించి కాపాడమని, మీరు కాపాడి పోషిస్తున్నందుకు కూడా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులారా, మీరంతా ఒక నిమిషం కూడా పట్టదు మీకు సబ్స్క్రైబ్ చేయటానికి, తర్వాత లైక్ చేసి షేర్ చేసేదానికి. ఈ పరిచర్య ఇక ముందుకు సాగాలని ప్రేరేపించే ప్రతి బిడ్డలందరూ సహాయం చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.